Please like, share, subscribe, comment. That's all I'm asking you.
Hi అండి, నేను మీకు ఈరోజు మాకు ఇంటికి దగ్గరలో ఉన్న ఒక పార్క్ అయితే తీసుకెళ్తాను. ఇది చాలా బ్యూటిఫుల్ పార్కు, 29 ఎకరాస్లో ఉంటుంది. ఈ పార్క్ అయితే ఇదే ఎంట్రన్స్. ఎంటర్ అయిన వెంటనే మనకు ఒక విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. ఆ విగ్రహం ఏంటంటే వరల్డ్ వార్ 2లో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి గుర్తుగా అక్కడ పెట్టారు. ఇక్కడ ఈ విగ్రహాన్ని నుంచి లెఫ్ట్ తిరిగితే మనకు ఒక బ్యూటిఫుల్ పెద్ద చర్చ్ అయితే కనిపిస్తుంది. సో అది చర్చ్ అనమాట. ఆ చర్చ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఎప్పుడైనా వీడియో అయితే తీసి పెడతాను. ఇంకా ఈ పార్క్ నుంచి అలా కిందకి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి రివర్ తగులుతుంది అనమాట. ఇప్పుడు మనం లెఫ్ట్ వెళ్తున్నాం. లెఫ్ట్ అంటే డింగిల్. సో అదొక చిన్న పార్క్ లాంటి ఏరియా. సో ఇది అనమాట డింగిల్. సో ఈ డింగిల్లో చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అన్నీ అయితే ఉంటాయి. బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడైతే లేవు. కౌన్సిల్ తీసేసి న్యూ ఫ్లవర్స్ అన్నీ వేస్తున్నారు. డెఫినెట్గా ఫ్లవర్స్ అన్నీ వేసేసాక మాత్రం నేను ఒక వీడియో కంపల్సరీ తీస్తాను. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్లవర్స్ అన్నిటితో. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే ఒక అతని విగ్రహం అయితే కనిపిస్తుంది. అతనే పెర్సీ త్రోవర్ అంటారు. ఇతను famous Britain's first celebrity gardener అంట. సో ఇతను 1700 టైం నుంచి కూడా ఈ గార్డెన్స్ అన్నీ అక్రాస్ the Britain develop చేశారంట అతను. సో ఇప్పుడు మేము ఉండేది shrewsbury కదా. ఈ shrewsbury టౌన్ అంతా కూడా ఒక నది చుట్టూ అయితే ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. అంటే నది అన్నది ఒక లూప్ లాగా ఏర్పడి ఉంటుంది. సో ఆ నది లూప్ లాగా ఏర్పడిన మధ్యలోనే ఉన్న టౌనే shrewsbury. అందుకని చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, విఈ డే సెలబ్రేషన్స్ అయితే రీసెంట్గా అయినాయి. విఈ డే అంటే కూడా సెకండ్ వరల్డ్ వార్ ఎండ్ అయిన డే గుర్తుగా సెలబ్రేట్ చేస్తారనమాట. అది మే 8th celebrate చేస్తారు. ఎవ్రీ ఇయర్ అయితే సెలబ్రేట్ చేస్తారు. ఇంకా
ఇది ఒక చిన్న వాటర్ ఫౌంటైను.
ఇంకా మనకు ముందుకు వెళ్తుంటే అక్కడ ఒక విగ్రహం కనిపిస్తుంది కదా. అది ఈ మనం ఎలా అయితే నదుల్ని తల్లితో పోల్చుకుంటామో ఇక్కడ కూడా ఆ నది ఉన్న సెబరినా అన్న నదికి గుర్తుగా, ఆవిడ గుర్తుగా అది పెట్టారనమాట ఆ విగ్రహము. ఇంకా అక్కడి నుంచి ఇలా ముందుకు వెళ్తే ఇక్కడ ఒక స్కూల్ కనిపిస్తుంది కదా. ఆ స్కూల్ ఏంటంటే shrewsbury స్కూల్, ప్రైవేట్ స్కూల్ అనమాట. యూజువల్గా ఇక్కడ అంతా గవర్నమెంట్ స్కూల్సే ఉంటాయి. ఇది ఒక్కటి shrewsbury అంతటికి ఒకటే ప్రైవేట్ స్కూల్. ఈ బ్రాంచ్ అయితే మనకి ఇండియాలో కూడా ఉంది. బాగా రిచ్ పీపులే అక్కడ చదవగలరు. నార్మల్ పీపుల్ అసలు ఎఫర్ట్ చేసే పరిస్థితి అయితే ఉండదు, అంత కాస్ట్లీ అయితే ఉంటాయి. ఇంకా మనం అలా డౌన్కి వెళ్తున్నాము. ఇది one of the Greek god Hercules విగ్రహం అనమాట. సో నది దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ నది అన్నది రివర్ సెవర్న్ అంటారు. ఈ రివర్ సెవర్న్ అనేది యూకేస్ లార్జెస్ట్ రివర్ అంట. బట్ అంత లార్జెస్ట్ అయితే మన గోదావరి వాటితో పోలిస్తే అంత పెద్దదేం కాదు. బట్ ఇక్కడ ఇది లార్జెస్ట్ రివర్. ఎప్పటికప్పుడు ఫ్లడ్స్ వస్తూ ఉంటాయి. సో ఈ shrewsbury it సెల్ఫే ఈ నది మధ్యలో ఉన్న టౌనే shrewsbury అనమాట. సో ఈ నది ఒక లూప్లా ఏర్పడుతుంటుంది. సో ఈ నది ఎంత 11 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. బట్ 11 కిలోమీటర్స్లో మనకి 9 సస్పెన్షన్ బ్రిడ్జెస్ అయితే ఉంటాయంటే చూసుకోండి ఎన్ని బ్రిడ్జెస్ ఉంటాయో. సో ఇది ఒక సస్పెన్షన్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ ఏమో 1900 ఆ టైంలో కట్టిందే, బట్ వెరీ స్ట్రాంగ్. మనం చూసి చెప్పచ్చు ఎంత స్ట్రాంగ్ అంత అనిపిస్తుంది అన్నది. అందుకే Shrewsbury historic town wrapped in a loop of river Severn అంటారు. ఇది చాలా హిస్టరీ ఉంది ఈ ష్రూస్బెర్రీకి. అండ్ not only that, ఇక్కడ చార్లెస్ డార్విన్ తెలుసు కదా, అతను జన్మస్థలం కూడా ఈ shrewsbury అనమాట.
అదండి ఈరోజు క్వారీ పార్క్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you.